రక్షా బంధన్ అంటే రెండు గొప్ప బంధాల వారధి అని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. రాఖీ పండుగ సందర్భంగా ఈరోజు మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డికి వనపర్తి పట్టణంలో తన స్వగృహంలో బీఆర్ఎస్ మహిళల నాయకులు నిరంజన్ రెడ్డికి రాఖీ కట్టి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, అన్నా చెల్లెళ్ల అన్నదమ్ముల మధ్య అనుబంధానికి ఆత్మీయతకు నిదర్శనంగా రాఖీ పండుగ జరుపుకుంటారని, ఈ రక్షాబంధన్ ప్రజలలో సుఖ సంతోషాలు అష్ట ఐశ్వర్యాలను తేవాలని ఆకాంక్షించారు. తెలంగాణ అక్కాచెల్లెలకు అన్నదమ్ములకు ఆయన రాఖీ శుభాకాంక్షలు తెలిపారు.
అందరు ఇక్కడ చూడాలి. Okay, thank you.
Minority సోదరుడికి రాఖీ కట్టిన వచ్చిందా? అంతే కాకుండా రమేష్, శ్రీధర్ అందరూ ఉన్నారు, అందరు కట్టారు. అందరూ ఒకరికి కట్టినట్టు నిలబడండి, ఫోటో వస్తుంది. నువ్వు ఇటు రా. పెద్దదా.